నమస్తే. మనము భగవద్గీతని గురించి మాట్లాడుకుంటున్నాము. టోటల్గా భగవద్గీత పద్దెనిమిది చాప్టర్లు అర్జునుడి విషాద యోగంతో మొదలుపెట్టి పద్దెనిమిదవ చాప్టర్ వచ్చి మోక్ష సన్యాస యోగంతో ఎండ్ చేస్తాడు. అల్టిమేట్ ఏంటంటే ఈ ఇంట్రడక్షన్ మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. చ దీన్ని ఏమంటారు? బ్రహ్మ విద్య అంటారబ్బా. బ్రహ్మ విద్య అంటే ఏంటి? బ్రహ్మ అంటే ఏంటి? బాగా వ్యాపించిన విద్య అని అర్థం. ఎక్కడ వ్యాపించిన విద్య? మన మనస్సు గనక అంటే చిన్న చిన్న విషయాల్లో లింక్ అవ్వకుండా ఉంటే, అంటే చిన్న చిన్న విషయాలంటే ఏంటి? నాకు ఈ బాధలు, నాకు ఈ కష్టాలు, నా పిల్లలు, నా మనవరాళ్ళు, నా ఆస్తులు అనేటువంటి విషయాలన్నింటినీ శారీరకంగా విలువ ఇయ్యాల్సిందే. ప్రాణం పోయేంత వరకు జ్ఞా చెప్పాడు కదా, దానం, తపస్సు, యజ్ఞము తప్పదు. కాకపోతే ఏంటి, శరీరం మాత్రమే వాటికి వాడబడుతూ లోపల ఉన్నది భగవతత్వమైనటువంటి నిరాకారమైనటువంటి వండర్ఫుల్ ఎనర్జీ అనేటువంటి విషయాన్ని కనుక మనం పెట్టుకొని జరుపుతూ ఉంటే అప్పుడేంటి, అప్పుడు మన మనస్సు మన జ్ఞానము ఇంకా వ్యాపిస్తూ ఉంటుందన్నమాట. ఆ వ్యాపించటాన్నే బ్రహ్మ విద్య అన్నారు. బ్రహ్మ విద్య అంటే నిజం చెప్పాలంటే పెద్ద రాకెట్ సైన్స్ కాదు, పెద్ద పదార్థం కూడా కాదు. కాకపోతే దాన్ని అర్థం చేసుకుంటే కూసి విద్య. అందుకే యోగ వాసిష్టంలో ఏం చెప్పారు? ముందు నువ్వు విషయాన్ని అర్థం చేసుకో, జీవితాన్ని సరిగా అర్థం చేసుకో, తెలివిగా మంచిగా ఆలోచించు. అంటే అర్థం చేసుకున్న విషయాన్ని పాజిటివ్గా అండర్స్టాండ్ చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యి. అర్థం చేసుకో, తెలివిగా మంచిగా ఆలోచించు, అప్పుడు నువ్వు ఎక్స్పాండ్ అవుతా అన్నారు. కానీ మన జీవత్వంలో ఉన్నటువంటి మొట్టమొదటి లక్షణం ఏంటి? మనం పాజిటివ్గా ఏ విషయాన్ని చూడం, నెగటివ్గానే చూస్తాం, నెగటివ్గానే మాట్లాడతాం, నెగటివ్గానే జరిగిపోతుంది. అలా మన బ్రహ్మసూత్ర మన బ్రహ్మ విద్యలో అలా చెప్పాల మన ఋషులు. మన ఋషులు నిజంగా చెప్పింది ఏంటి? వేదాలంటే తెలుసుకోవటం అని అర్థం. ఏం తెలుసుకుంటాము? ఏముంది మన దగ్గర తెలుసుకోవటానికి? వేదాల్లో తెలుసుకుంటూ ఏం చెప్పారు? వేదాలు మొత్తం కర్మ గురించి చెప్పారు. కర్మ అంటే ఏంటి? మన దగ్గర ప్రాణం ఉంది అంతే కదా. ప్రాణంతో పాటు మన దగ్గర ఏముంది? అనుభవానికి ఒక శరీరం ఉంది. ఈ ప్రాణాన్ని పనిచేయించేది ఎవరు? మన మనసు, మన జ్ఞానం, మన ఆలోచనలు. ఈ రెండింటిని బ్యాలెన్స్ కావాలంటే ముందు నువ్వు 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 ఈ ఇప్పుడు నేను చెప్పానే ఈ బ్రహ్మజ్ఞానం బాగా నీకు వికాసం చెందాలంటే నువ్వు నీ శరీరాన్ని చేసేటువంటి కర్మని పద్ధతిగా ఉపయోగించు అనేటువంటి విషయాన్ని వాళ్ళు చెప్పి భగవద్గీతలో కర్మయోగం, భక్తి యోగం, రాజయోగం, జ్ఞానయోగం అని చెప్పటం జరిగింది. అంటే ఏంటి, మన ఋషులు అర్థం చేసుకున్నది. కానీ మనం ఇప్పుడు కొంచెము మన బుర్ర పెట్టి అర్థం చేసుకుంటే మన దగ్గర ఉన్నవి కూడా రెండేనబ్బా. ఒకటేమో మన దగ్గర ప్రాణశక్తి ఉంది అంతే కదా. ప్రాణం ఉండబట్టే కదా మనం ఉన్నాము. ఈ ప్రాణశక్తి ఉన్నది అనేటువంటి విషయం ప్రాణానికి ఏం తెలియదు. ఈ విషయం ఎవరికి తెలుసు? మన జ్ఞానానికి తెలుసు. మన జ్ఞానం అంటే ఏంటి? మన మనస్సే. ఎంతకంటే పెద్ద పెద్ద పదార్థాలు ఏం లేదు. మనస్సు అన్నా, జ్ఞానం అన్నా, తర్వాత ఇంకా వ్యాపిస్తే బ్రాహ్మణ్ అన్నా అర్థం అంతా ఒకటే. కాకపోతే ఏంటి, మన మనసు చిన్న విషయాల్లో లింక్ అయిందనుకో, నేను శరీరం తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి విషయం ఉందనుకో, దాన్ని మనసు అన్నారు. కొంచెం దాటితే దాన్ని ఈశ్వరతత్వం అన్నారు.
అంటే ఏంటి? జగత్తు, జీవుడు, ఈశ్వరుడు బయట లేవు, ఏ ఉన్నా మన దగ్గరే ఉన్నది. ఇప్పుడు మనం పుట్టాము, పెరిగాము, ఎక్కడి నుంచి పెరిగాము? మనం మనమే పెరిగాంగా. అట్లాగే మనకి పుబర్టీ వచ్చింది అంటే యవ్వనం వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది? మన లోపల నుంచే వచ్చింది. పిల్లలు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు? మన దగ్గర నుంచే వచ్చారు. చివరికి వృద్ధాప్యం వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది? మన లోపల నుంచే వచ్చింది. తర్వాత శరీరం పడిపోతుంది, ఎక్కడ పడిపోతుంది అంటే ఏంటి? మన దగ్గర నుంచే పడిపోతుంది. అంటే ఏంటి? మన ఋషులు చెప్పింది ఏంది వాళ్ళు అవగాహన చేసుకొని, ప్రకృతి అంటే మూడు గుణాలతో ఉంది. ప్రకృతిలో అంటే ప్రకృతి అంటే ఏంటి? నీ కంటికి కనపడుతున్న ప్రతిదీ ప్రకృతే. చెట్టు దగ్గర నుంచి, కొండ దగ్గర నుంచి, గోడ దగ్గర నుంచి, చీమ దగ్గర నుంచి మహానుభావులు మన శ్రీరామచంద్రుడు, కృష్ణుడు, భగవాను, ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి గురువులు అందరూ ప్రకృతే. ఎందుకు? ప్రతి క్షణం మార్పు జరుగుతూనే ఉంది. వాళ్ళకి వృద్ధాప్యం వచ్చింది, వాళ్ళకి అనారోగ్యం వచ్చింది, వాళ్ళ శరీరం కూడా వదిలి వెళ్ళిపోతుంది. వాళ్ళు మన ఋషులు చెప్పింది ఏంటి? మారకుండా ఉండేది ఒకే ఒక్కటి, ఏది? అది సత్యం, అది భగవతత్వం అయినటువంటి శక్తి. ఈ మారుతున్నటువంటివి ఎట్లా మారుతున్నది? దీనికి మూడు గుణాలుగా మారుతున్నాయి. ఇప్పుడు ప్రకృతి ఉంది, వర్షాకాలం, ఎండాకాలం, చలికాలం, అంతే కదా. నా దగ్గర స్థూల శరీరం ఉంది, లోపల నాకు సూక్ష్మ శరీరం ఉంది, లోపల నేను ఎందుకు వచ్చాను అనేటువంటి ఒక కారణం ఉంది. అఫ్కోర్స్ అది నాకు తెలియదు, దాన్ని అజ్ఞానం అన్నాడు. మరి ఈ సృష్టి గోల ఎందుకు, దీన్ని ఎందుకు తయారు చేసి చెయ్యాలి? ఏకత్వం అనేకమైతే ఎట్లా ఉంటుందనేటువంటి ఒక ఆలోచన వచ్చి ఉండవచ్చు. దాన్ని బట్టి పంచభూతాలు, మన మనసు, మన బుద్ధి, మన అహంకారం, మన చై మన జీవ చైతన్యం వచ్చింది అన్నాడు. అంటే అర్థం ఏంటి? ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటివి ఈ మూడు గుణాలు. ఇప్పుడు చెప్పినటువంటి భగవతత్వ సాధన ఏంటి? మనం ఈ మూడు గుణాలు కనుక దాటి దాటితే దాటితే అంటే ఎక్కడ దాటుతాము? మన శరీరం ఉంది, మన ప్రాణం ఉంది, మన మనస్సు ఉన్నది, ఆలోచనలు ఉన్నాయి, జ్ఞాపకాలు ఉన్నాయి. మరి వీటన్నిటిని వదిలి ఎక్కడ దాటి దాటి వెళ్ళగలుగుతాము? దాటి వెళ్ళగలుగుతున్నాం అనే దానికి ఆ మహారా మహర్షులు ఏం చెప్పారంటే, నువ్వు ఆ భావంతో ఉండు ఇరవై నాలుగు గంటలు, అంతే కదా. ఇప్పుడు నేను చాలా సుఖంగా ఉన్నాను అని చెబుతున్నాను. ఏం ఏం చెప్తున్నాను అనుకుంటున్నా అంతే. నేను చాలా కష్టపడ్డానండి, విపరీతంగా గుడ్డు చాకరీ చేశాను, ముప్పై ఏళ్ళ నుంచి సంసారానికి చేస్తూనే ఉన్నానన్నావు. ఇప్పుడు చేయటం లేదుగా. మరి ఇప్పుడు నువ్వేమనుకుంటున్నావు? అప్పుడు నేను చేశాను అనుకుంటున్నావు, నేను పోయి ప్రపంచాన్ని మారుస్తున్నాను అనుకుంటున్నావు. అనుకుంటున్నావు అంతే, మారుతున్నారో లేదో నీకెలా తెలుస్తుంది? అంటే వాళ్ళు మన ఋషులు చెప్పింది ఏంటి అంటే, నేను భగవతత్వం అనేటువంటి భావాన్ని నువ్వు ఇరవై నాలుగు గంటలు అనుకో. నీకు ఏదైనా సమస్య వచ్చింది, నాకు భగవతత్వానికి తేడా లేదు, వస్తే ప్రకృతికి వస్తుంది, you take care of it, నువ్వేమిచ్చినా నాకు ప్రసాదం. అంటే ఇట్లా ప్రతిదీ కూడా మన మానసిక స్థితిని పెంచుకోవటానికి ఉన్న భగవతత్వం అనేటువంటిది ఒకే ఒక మార్గం. ఆ మార్గం కూడా నీకేదో పెద్ద పెద్ద అనుభవాలు వచ్చాయి, ఎక్కడికో వెళ్ళాము, ఎక్కడికో వచ్చాము, సూక్ష్మ శరీరం వెళ్ళింది, ఆ గ్రహాలను చూసి వచ్చింది, ఈ గ్రహాలను చూసి వచ్చింది, అంతా కూడా ఇవన్నీ మనసు ఆడుతున్న నాటకమే. కాకపోతే ఇలా మనం నేనే భగవతత్వ స్థితిలో నాకు నేను నాకు పరమాత్మ తత్వకి తేడా లేదనేటువంటి విషయం నువ్వు నిద్ర లేచిన తర్వాత జాగృతావస్థలో కనుక నువ్వు అనుకోగలిగితే, స్వప్నావస్థ అంటే ఏంటి? మనకు వస్తున్నటువంటి ఆలోచనలు కూడా దానికి సంబంధించే వస్తాయి. డీప్ స్లీప్ అంటారా, మనకి ఏమీ తెలియనటువంటి ఒక స్థితి, నిద్రపోతున్న స్థితి. అంటే ఏంటి భగవతత్వం అంటే కూడా ఏంటి? నీ మనసు ఏమి పని చేయకపోతే అది భగవతత్వ స్థితి కిందనే లెక్క. మళ్ళీ పని చేయకపోతే అంటే కోమాలో ఉండటమో పిచ్చివాళ్ళు కావడమో కాదు, మనకన్నీ తెలుస్తాయి, కానీ దేనికి మనము రియాక్ట్ అవ్వము, కానీ రెస్పాండ్ అవుతాం. అంటే ఓహో దీనికి మనం చేయాల్సిన అవసరం ఉంది, ఈ పని మన ద్వారా జరగాల్సిన అవసరం ఉందనేటువంటి భావం వస్తుంది. అంటే ఇప్పుడు చెప్పింది ఏంటి భగవద్గీత? మరి ఇలా రాకుండా ఉండడానికి కారణం ఏంటి? మన దగ్గర ఉన్నటువంటి మూడు గుణాలు. ఈ మూడు గుణాలు ఏంటి? నేనే శరీరం అనేటువంటి భావం తమో గుణం, నేను అది చెయ్యాలి సాధించాలనేటువంటి రజోగుణం, ఆ సత్వగుణం వచ్చి ఏదో అది చదువుకోవాలి, ఇది చదువుకోవాలి, ఏదో అది చెప్పాలి, ఇది చెప్పాలి, శాంతిగా ఉండాలి అనేది సత్వగుణం. ఈ మూడు గుణాలు కూడా మనం భగవతత్వ స్థితిని అనుభవంలోకి తెచ్చుకోవటానికి ఆటంకాలే. మళ్ళీ అనుభవంలోకి తెచ్చుకునే స్థితి ఏంది? అక్కడ స్థితి ఏం లేదు, ఆయన నిరాకారం నిశ్చలం కదా. నువ్వు కూడా నిశ్శబ్దంగా నిరాకారంగా ఏ ఆలోచన లేకుండా, ఏ ఆలోచన నిన్ను ఇబ్బంది పెట్టకుండా కనుక ఉండగలిగితే దాన్నే మోక్షం, ముక్తి అన్నారు. ఇంకంతకంటే ఏం లేదు. మరి అలా కాకుండా కారణం ఈ మూడు గుణాలకి ఏం జరుగుతున్నది? దానికి కారణం ఏంటంటే నాది నాది అనేటువంటి అహంకారం, ఆ తర్వాత నాకేదో నాది నాది అనేటువంటి మమకారం, అంటే అటాచ్మెంటు, డెల్యూజన్. మన సమస్య ఎంత కారణం అటాచ్మెంటు, డెల్యూజన్. లేదండి నేను ఇది లేనిదే ఉండలేను, నా బిడ్డలు లేనిదే నేను ఉండలేను, అటాచ్మెంటు. డెల్యూజన్ ఏంది? ఇదే నన్ను రేపు ఉద్ధరించబోతోంది అనేటువంటి భావం డెల్యూజన్. అంటే ఒక రకమైనటువంటి ఇల్యూజను, డెల్యూ ఇల్యూజన్ అంటే మాయ, డెల్యూజన్ అంటే ఇంకా ఎక్కువ ఇది అనమాట. అంటే ఏంటి? అహంకారం మమకారంలో పడికొట్టుకుంటున్నాం కాబట్టి వాటిలో నుంచి ఎలా బయటపడాలనేటువంటి విషయం చెబుతూ లాస్ట్లో మనం ఇప్పుడు మోక్ష సన్యాస యోగం గురించి మాట్లాడుకున్నాం. ఈ మధ్యలో చాప్టర్స్ గురించి చాలా డీటెయిల్డ్గా మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఈ ఇప్పుడు ఈ ఈ మోక్ష సన్యాస యోగంలో స మోక్షం అంటే ఏంటి అంటే చెప్పుకున్నాం కదా, ఏ దుఃఖం లేకుండా ఏ ఆలోచన లేని స్థితికి కనుక నువ్వు రావాలి అంటే సన్యసించటం అంటాడు. సన్యాసం అంటే ఏంటి? త్యాగం చేయడం. మళ్ళీ ఇక్కడ ఏం త్యాగం చేయాలి? మన దగ్గర ఉన్నది ఏంటి? ప్రాణశక్తి ఉంది, తర్వాత మన దగ్గర శరీరం ఉంది, మన మనస్సు ఉంది. అంటే మరి అసలు నేనేం పని చేయాల్సిన అవసరం లేదా అని అడుగుతాడు. పని చేయాల్సిన అవసరం నీ ప్రాణం ఉన్నంత వరకు ఉంది. ఏంటి? దానం, తపస్సు, యజ్ఞం తప్పదు. ఎందుకు దానం, తపస్సు? నీ మనసు మీద పని చేసుకుంటూ నువ్వు నువ్వు ఏది కావాలంటే అది చేసేటువంటి విధంగా తపస్సు, ఆ తర్వాత నీ హృదయాన్ని ఎక్స్పాండ్ చేసుకుంటూ దానము, యజ్ఞం వచ్చేంటి? స్వ నీ ప్రపంచం సృష్టి అంతా కూడా పరమాత్మతత్వ సృష్టిలో భాగమే కాబట్టి అంతా భగవతత్వం కోసం జరుగుతుందనేటువంటి భావన యజ్ఞం. అంటే ఏంటి? ఇప్పుడు మనం దేన్ని త్యాగం చేయాలి? ఓన్లీ కర్మ కర్మని కర్మ ఫలాన్ని త్యాగం చేయాలన్నాడు. అంటే మళ్ళీ కర్తవ్య కర్మను తప్పటానికి లేదు, కర్మ నిష్కామ కర్మగా చెయ్యాలి. ఆ తర్వాత ఇంద్రియాలను కంట్రోల్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒకే విషయం మీద మనసు పెట్టాలి, అనన్య భక్తి భగవతత్వం అని చెప్పటం జరిగి ఇప్పుడు మనం ఏం చేస్తాము, ఈ ముందు ఏం చెప్పాడు, సరే నీకు ఇప్పుడు ఇవి ఈ కర్మ కూడా ఎక్కడి నుంచి అయ్యా, సత్వగుణ కర్మ, రజోగుణ కర్మ, తమోగుణ కర్మ. సత్వగుణ కర్మ ఎట్లా జరుగుతుంది, తమోగుణ కర్మ ఎట్లా జరుగుతుంది, రజోగుణ కర్మ ఎట్లా చెప్తుంది అని మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఏంటి మనం మాట్లాడుకోవాల్సింది, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై. సత్వగుణం వాడు ఎలా సుఖపడతాడు, సుఖంగా ఉంటాడు, రజోగుణం వాడు దేన్ని సుఖం అనుకుంటాడు, తమో గుణం వాడి వాడు దేన్ని సుఖం అనుకుంటాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్పటం జరిగింది. అది చదువుదాం ఒకసారి. మూడు విధాల సుఖాలను గూర్చి నేను చెప్పేదని వినుము. ఏ సుఖమునందు సాధకుడు భజన ధ్యాన సేవాదులను నొనర్చి ఆనందించును, దుఃఖాలను అతిక్రమించును, ప్రారంభమునందు విషతుల్యంగా గోచరించినప్పటికీ పరిణామమున అమృతతుల్యమై పరమాత్మకు సంబంధించిన విషయాల్లో నిమగ్నమగును, అట్టి సుఖమును సాత్విక సుఖము అందురు. ఇప్పుడేంటి సాత్విక సుఖం అంటే ఏంటి? ఈ మన భౌతికంగా కనపడుతున్నటువంటి విషయాలు, వస్తువులు, మనుషులు మనం అనుభవించి అనుభవించి ఉన్నాం అంతే కదా. బ్రహ్మాండంగా భోజనం చేస్తాం, మళ్ళీ రెండు మూడు గంటలకి మళ్ళీ ఆకలేస్తుంది, వండర్ఫుల్గా బట్టలు కట్టుకుంటాం, మళ్ళీ ఇది అయిపోతుంది అవుట్డేటెడ్, మళ్ళీ ఇంకోటి కొనుక్కోవాలి, ఏదో కొత్త రకం మోడల్ ఒక గొలుసు వేసుకుంటాం, మళ్ళీ మార్చుకోవాల్సి వస్తుంది. ఎప్పుడు నీకు ఈ విషయం తెలుస్తుంది? ఎప్పుడైతే నీకు వాటిలో ఒక వైరాగ్యం రావాలి, అంటే ఇంతే కదా, ఇందులో ఏముంది, ఇంకా ఏమీ లేదు కదా అనేటువంటి వైరాగ్యం రావాలి. మళ్ళీ ఈ వైరాగ్యాన్ని రెండు రకాలుగా చెప్తారు. అంటే ఏంటి, ఇప్పుడు నా వల్ల ఇప్పుడు సపోజ్ ఉదాహరణ చెప్పుకుందాము, నాకు షుగర్ వచ్చింది అనుకుందాము. నాకు స్వీట్స్ అంటే పరమ పిచ్చి, అంటే స్వీట్ తినకుండా నేను ఉండలేను. అలాంటి నాకు షుగర్ వచ్చిన తర్వాత నేను మరి స్వీట్ తింటే ఏం చెప్తారు, ఇదిగోనమ్మా నీకు నాలుగు వందలు ఐదు వందలు షుగర్ ఉంది, ఒక్క స్వీట్ తిన్నా అయిపోతావు నువ్వు, నర్వస్ ఎంత ఫెయిల్యూర్ అయిపోతాయి, చచ్చిపోతే ప్రమాదం లేదు, కానీ కాళ్ళు చేతులన్నీ పడిపోతాయి, నువ్వు మంచంలో పట్టాల్సి వస్తుంది అని డాక్టర్లు భయపడతారు. అప్పుడు నేనేం చేస్తాను, స్వీట్ తినాలని నా కోరిక ఉంది, నా కోరిక ఏం పోలే, లోపలంతా ఏంటి నా కోరిక విపరీతంగా ఉంది తినాలి తినాలని, కానీ నాకు భయం ఏర్పడింది. అప్పుడు నేనేమంటాను, ఎవరన్నా నాకు స్వీట్ ఇవ్వకపోతే నాకు వద్దండి, నాకు షుగర్ అండి అంటాం. దాన్ని ఏమంటారు, డిస్పాషన్ అంటారు. అంటే వైరాగ్యం కాదు అది, తినాలనుంది కానీ పరిస్థితులు నిన్ను తినే పొజిషన్లో ఉంచటల్లా. కానీ నాకు ఏ షుగరు లేదు, నేను వండర్ఫుల్ హెల్త్, మూడు రోజుల ఫుడ్ నేను ఒక రోజు తినగలను, మూడు రోజుల ఫుడ్ తినకపోయినా నేను హండ్రెడ్ పర్సెంట్ ఉండగలను. నా దగ్గర వచ్చి స్వీట్ పెట్టారు, స్వీట్ కూడా ఏ స్వీట్ పెట్టారు, బాదుషా పెట్టారు. బాదుషాలో ఏముంది, వాడు ఏదో వెజిటబుల్ ఆయిల్స్ అంటారు, ఏదో పామ్ ఆయిల్ వేస్తాడు, అంత మైదా పడేస్తాడు, పంచదార పడేస్తాడు, అందులో క్యాలరీస్ తప్ప శరీరానికి పనికొచ్చేది పిసరంత కూడా లేదు. కానీ నాకు షుగర్ లేదుగా, మరి నేను నాలుగైదు స్వీట్స్ తినచ్చుగా, నేను తినను. ఎందుకు తినను? అందులో నాకు పనికొచ్చే ముక్క ఒకటున్నా ఒకటన్నా ఉందా? కనీసం పాలకోవా పెట్టారు, కనీసం అందులో ప్రోటీన్ ఉంది, ఎక్కువ పంచదార అందులో పెట్టదు, ప్రోటీన్ ఉంది, ప్రోటీన్తో పాటు కొంచెం గుడ్ ఫ్యాట్ కూడా ఉంటుంది. కానీ ఈ బోడు బాదుషాలో ఏముంది, లేదు. అప్పుడు నేనేం చేస్తాను, నాకు తిన తినగలిగిన శక్తి ఉంది, జీర్ణం చేసుకోగలిగిన శక్తి ఉంది, నేను ఆ స్వీట్ని ఎంజాయ్ కూడా చేయగలను, కానీ నేను తినను. ఎందుకు? నాకు డిస్పాషన్, అది నాకు పనికి రాదు అనేటువంటి విషయం నాకు తెలుసు కాబట్టి. అంటే ఇక్కడ అర్థం ఏంటి, ఇప్పుడు సాత్విక గుణం మనం డెవలప్ చేసుకుంటే మనకేం ఏం తెలుస్తుంది, ఇది మంచిదా, ఇది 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 మంచిది కాదా అనేటువంటి విషయం తెలిసి తాత్కాలికంగా నీకు కష్టంగా ఉన్నా లాంగ్ రన్లో విపరీతమైన ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు ముప్పై ఏళ్ళకి తినాల్సిన స్వీట్స్ అన్ని తినిపడేస్తే నలభై ఏళ్ళు వచ్చేటప్పటికి ఏమొస్తున్నాయి? జబ్బులు వస్తున్నాయి. అంటే ముందంతా నువ్వు ఎంజాయ్ చేసావు, ఆ ఎంజాయ్ చేసిన దానికి నువ్వు ఫలాన్ని అనుభవిస్తున్నావు. అదే సాత్విక గుణం ఉన్న చోట ఏం చేస్తాడు? ఓహో ఇది నాకు సమస్య రాబోతుంది అనేటువంటి విషయాన్ని ముందుగానే గ్రహిస్తాడు. అంతే కదా. మూడు చేపల కథ చెప్పుకుంటుంటాం కదా ఎప్పుడు. ఏంటి, రాబోయేటప్పుడే ఆ స్థలం వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. రెండో వాడు కాస్త తెలివితేటలు ఉంటాయి, తప్పించుకుంటాడు. మూడో వాడికి ఆ గ్రహణ శక్తి ఉండదు, చచ్చూరుకుంటాడు. అంటే అర్థం ఏంటి మనకి ఏంటి, ఇప్పుడు మనకి భగవద్గీతలో ముఖ్యంగా చెప్పింది ఏంటి, నీకు ముందు చూపు పెట్టుకో. ఈ ముందు చూపులో నిన్ను ఇబ్బంది పెట్టే విషయాలేంటి? రెండే రెండు విషయాలు. ఒకటి నీ ఆరోగ్యం, రెండు నీ రిలేషన్స్. రిలేషన్స్తో నువ్వు ఎలా ఉండాలి? కొంచెం అన్నా ఓపిక తెచ్చుకోవాలి. ఇది తాత్కాలికమే కదా, నాలుగు రోజులు ఉంటారు వెళ్ళిపోతారు. వా దాంతో నువ్వు టెన్షన్ పడ్డావు అనుకో, వాళ్ళకి నీకు రిలేషన్ దెబ్బతింటుంది. రిలేషన్ దెబ్బతింటే నీకేం అవసరం లేకపోవచ్చు, నీకు డబ్బులు ఉన్నాయి, పదవులు ఉన్నాయి, తర్వాత నాకేం భయం లేదనేటువంటి ఒక అహంకారం ఉండొచ్చు. కానీ నీవే కావాలి, నువ్వు ఉండాలి అనేటువంటి తల్లి మమకారం పిల్లలకో లేకపోతే మన చుట్టాలకో అవసరం అనుకో, అప్పుడు నువ్వు పనికిరావు కదా. అంటే అర్థం ఏంటి, ముందు చూపు అనేది చాలా ముఖ్యం. ఎవరికి ఉంటుంది ముందు చూపు? ఎవరైతే సత్వగుణ సుఖాన్ని ఎంజాయ్ చేస్తారో వాళ్ళకి తెలుస్తుంది. తినాలని పెట్టుకుంటాము, ఎవరో వస్తారు, వాళ్ళకి పెట్టేస్తాము, వాళ్ళు చాలా ఆనందపడిపోతుంటారు, we feel wonderful. ఒక చీర కొనుక్కుంటాము, కట్టుకుందామని, ఎవరికో ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చేసింది, హ్యాపీగా ఇచ్చేస్తాం. అంటే ఎప్పుడు ఇవ్వగలుగుతాం మనం అట్లా? లాభ నష్టాలు బేరీ చేసుకోకుండా సత్వగుణ సుఖం, వాళ్ళ ఆనందాన్ని మనం చూద్దాము అనుకున్నప్పుడు మనం ఏమైనా చేస్తాం. కాకపోతే ఈ సత్వగుణ సుఖంలో మొట్టమొదట కష్టమే. అమ్మ ధ్యానం చేయండి, మీ మనసు ప్రశాంతంగా ఉంటుందంటారు. ఇంద్రియాలన్నీ కట్టడి చేయాలి, ఒక టైంలో ఒక టైం ప్రకారం కూర్చోవాలి, ఆ తర్వాత ఒక ప్రదేశంలో కూర్చోవాలి, కదలకూడదు, మెదలకూడదు, లోపల ఉన్నటువంటి నిశ్శబ్దాన్ని వినాలి. మొట్టమొదటి మనసు నిలబడదు, పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి, పద అజ్జేద్దాం ఇచ్చేద్దాం లేచిపో అంటూ ఉంటుంది. కానీ దాన్ని కొంచెం నువ్వు మనసుకు పేషెన్స్ ఇచ్చి ఒక నెల పదిహేను రోజులు రెండు నెలల్లో దానికి ట్రైనింగ్ ఇచ్చావంటే ఆ తర్వాత దాంట్లో నీ దగ్గర ఉన్నటువంటి మురికి ఆలోచనలన్నీ పోవటం నువ్వు గ్రహిస్తావు. అనవసరమైన ఆలోచనలు వస్తున్నాయంటే ఏంటి, ఓహో ఇక్కడ నా తప్పు జరిగింది, ఇందులో నేను సవరించుకోవాలి, ఎక్స్క్యూజ్ మీ అని నీకు నీకు అవగాహన వస్తుంది. ఎప్పుడు ఇప్పుడు ఈ సత్వగుణ సుఖం ఎట్లా ఉంటుంది, చేస్తున్నప్పుడు మొట్టమొదటి కష్టంగా అనిపించినా లాంగ్ రన్లో చాలా సుఖంగా హాయిగా ఉంటుంది. ఎందుకు? ఇప్పుడు ఏం చేస్తున్నా నువ్వు నీ స్వార్థానికి చెయ్య చెయ్యకూడదు అనేటువంటి విషయం నీకు తెలుస్తుంది. దీనివల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ నీకు అవగాహనకు వస్తున్నాయి. అందుకని ఏంటి, నీ మనసు నొప్పించుకునేటువంటి ఏరియాలోకి నువ్వు హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళడం జరగదు. నీకు ఎవడైనా కోటి రూపాయలు ఇస్తున్నా ఇది నేను తప్పు చేస్తున్నాను కదా, ఈ తప్పు నన్ను రేపు బాధించబోతుంది కదా అని ఆ కోటి రూపాయలను కంటితో కూడా చూడవు. సత్వగుణం ఉన్నవాడు ఏమర్థం చేసుకుంటాడు? అన్నిటికంటే ముఖ్యమైనది మనశ్శాంతి. మనశ్శాంతి లేని వాడికి సుఖం లేదు. మనశ్శాంతి ఉన్నప్పుడు మాత్రమే సుఖం వస్తుంది. ఆ సుఖం రావాలి అంటే నీకు నీకు ప్రస్తుతం వస్తున్నటువంటి భౌతికంగా విషయాలని త్యాగం చేయగలిగినటువంటి వ్యవహారం కావాలి. ఆ త్యాగం లేనిదే అమృతత్వం రాదు అనేటువంటి విషయాన్ని సత్వగుణం వాడు గ్రహిస్తాడు. ఒక పూజ చేస్తున్నా, ధ్యానం చేస్తున్నా, ధ్యానం చేస్తున్నా నేను సత్వగుణం కదా, భగవతత్వం కదా అనేటువంటి భావంలో ఉంటాడు. అది సత్వగుణ సుఖం. అంటే సత్వగుణ సుఖంలో దుఃఖం లేదు. ఓహో ఇది సహజమే కదా, ఇది సహజమే కదా అని ఉంటుంది. ఆకలి, దాహం, భయ భయం, మైథునం సహజం. ఆ కాకపోతే నాకు ఆకలికి నేను ఇవే తినాలి అనేటప్పటికీ నీకు కోరిక, ఈ కోరికలో నీకు రుచికి ప్రాముఖ్యత ఇచ్చావు కాబట్టి లాంగ్ రన్లో నీకు దుఃఖం వస్తుంది. ప్రస్తుతం నీకు నీకు ఎప్పుడు లాంగ్ రన్లో రాబోయే విషయం సత్వంలో ఉన్నవాడికి ఎందుకు తెలుస్తుంది? వాడి మనసు శాంతిగా, నిశ్చలంగా, బ్యాలెన్స్ ఉంటుంది కాబట్టి ఎక్కడ సుఖం వస్తుంది, ఏం చదివితే తెలుగు సుఖం వస్తుంది అనేటువంటి విషయానికి ఆశ్చర్యం పోతూ ఉంటాడు. భగవద్గీతలో చెప్తాడు, అందరికీ ఇది అర్థం కాదు. ఎందుకు అర్థం కాదు? మనసు నిలబడింది ఎక్కడ అర్థమవుతుంది? కుదురుగా కూర్చొని దీని మీదే ఫోకస్ పెట్టి నేర్చుకోవటము, వినాలో అనేటువంటి తాపత్రయం ఉండాలి. అలా ఉండదు. అది అలా జరిగింది, ఇలా జరిగిందని క్వశ్చనింగే వస్తుంది తప్ప అండర్స్టాండ్ చేసుకొని పాజిటివ్ గ్రహిద్దాం అనేటువంటి అవగాహన ఉండదు. భగవద్గీతలో ఆ పాపం భగవాన్ అదే చెప్తాడు, కొన్ని లక్షల మంది ఉన్నా నా సత్యం తెలుసుకోవాలని ఎవరు ప్రయత్నం చేయరు, తెలుసుకున్నా కొద్దిమంది ప్రయత్నం చేస్తారు, తెలిసినా కొంతమంది కూడా చేరరు. అంటే ఏంటి, ఈ ఆశ్చర్యంగా అర్థం చేసుకున్న వాళ్ళు ఆశ్చర్యంగా చెప్తుంటారు, ఆశ్చర్యంగా వింటారు, కానీ ఎంతవరకు ఆశ్చర్యంగా అర్థం చేసుకుంటారో తెలియదు అని మన భగవానే చెప్పాడు. మళ్ళీ ఇంకా ఈయనెవరు, మన శంకరాచార్య గారు ఏం చెప్పారు, ముముక్షత్వం అనేటువంటి విషయం కావాలి అనేటువంటి భావం లేనిదే ఈ విషయానికి దృష్టి కూడా పెట్టరు. ముముక్షత్వం అంటే ఏంటి, నాకు సత్యం తెలియాలి, అసలు నేనేంటి, ఈ జీవత్వం ఏంటి, ఈ ప్రపంచం ఏంటి, ఇంతేనా, ఇంతకంటే ఏమైనా లేవడం, తెల్లారడం, కాఫీ తాగడం, టీ తాగడం, అన్నం వండుకోవడం, తినటం, బజ్జీలు తినటం, ఇంతకంటే ఏమీ లేదా అనేటువంటి ఒక ఘర్షణ మనకు వచ్చినప్పుడు అప్పుడు మనం ప్రయత్నం చేస్తాం. ముముక్ష అంటే ఏంటి, నాకు సత్యం కావాలి అన్నప్పుడు. అప్పుడు ఏంటి, నాకు సత్యం తెలియకుండా నన్ను ఆపుతున్నది ఏంటి, నా మనసుకు వస్తున్నటువంటి భయాలు, ఇదే ఈ గుణాలు, కోరికలు, ఆలోచనలు అని గ్రహిస్తాం. అప్పుడు వాటిలో నుంచి ఎలా బయటపడాలా అని ప్రాక్టీస్ చేస్తాం. ఎవరి ప్రాక్టీస్ వాళ్ళే చేయాలి, ఎవరికి ఏది అవసరమో అది వాళ్ళే ఎన్నుకోవాలి. తమో గుణంలో ఉన్నాడు కర్మ మొదలు పెట్టాలి, రజోగుణంలో ఉన్నాడు దానం మొదలు పెట్టాలి, సత్వగుణంలో ఉన్నాడు వాడి మీద వాడు పనిచేసుకోవాలి. ఇలా ఎవరికి వాళ్ళు చేసుకోవాల్సిందే, ఎవరి సాధన వాళ్ళదే. ఇది నాకు బ్రహ్మాండంగా ఆ ధ్యానం బాగుంది కాబట్టి మీరు కూర్చోండి, ధ్యానం కూర్చోండి, మీకు అనుభూతి వస్తుంది అంటే సడన్గా ఒక్కరోజు కూర్చుంటే ఇది వచ్చేది కాదు. మనం ప్రాక్టీస్ ముందు మన మనసు మీద మన ఆలోచనలను పట్టుకోవాలి. నాకు ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి అని ఆ ఆలోచనల మీద పనిచేసుకోవటమే స శమ దమ ఉపరతి శ్రద్ధ తితిక్ష సమాధాన అన్నాడు. ముందు ఇంద్రియాలను చిన్నగా లోపలికి తీసుకెళ్ళాలి, బయట తిప్పటం ఆపేయాలి, మనసును చిన్నగా లోపలికి తీసుకెళ్ళాలి, లోపల ఉన్నటువంటి నా ఆలోచనలు ఏందో నేను గ్రహించుకోగలగాలి, వాటితో నేను అనుబంధంగా ఉండగలగాలి. ఉపరతి తర్వాత తితిక్ష, అన్ని అనవసరమైనవన్నీ వదిలేయగలగాలి. శ్రద్ధ శాస్త్రవాక్యం మీద, గురువు మీద, తర్వాత మంచి విషయాలు చెప్తున్నటువంటి విషయాలను అర్థం చేసుకుందాం అనేటువంటి శ్రద్ధ. అల్టిమేట్ ఏంటి, సమాధాన అంటే బ్యాలెన్స్ వస్తుంది. ఎప్పుడైతే మనసుకు సమత్వం వస్తుందో అప్పుడు మాత్రమే అర్థమైతే. సమత్వం రావాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఊరికి అర్థం కాదు. ఈ భౌతికం అనేది చాలా సామాన్యం, ఇక్కడ ఏదో నేను చేస్తున్నాను, నేను ధరిస్తున్నాను, నా వల్లంతా ప్రపంచం మారుతుంది అనే భ్రమలో ఉన్నంతకాలం పరమాత్మ తత్వం విషయం మనసులో నిలబడదు. ఎప్పుడైతే అలా నిలబడుతుందో రెండు విషయాలు హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. ఒకటి వివేకం వస్తుంది, ఒకటి వైరాగ్యం వస్తుంది. మన బుద్ధికి వివేకం వచ్చింది అంటే ఏంటి, మనం బ్రాహ్మణ్ అంటే ఏంటి, మన బుద్ధి వికాసం చెందుకుంటూ పోతుంది. ఎప్పుడైతే బుద్ధి వికాసం చెందుతుందో ఇది పనికి వస్తుంది, ఇది పనికి రాదు అనేటువంటి వివేకం వస్తుంది. ఓహో, ఇది నాకు పనికొస్తుంది, ఇవాళ చెప్పేది నేను విన్నాను, మనసు చాలా శాంతిగా ఉంది. ఎప్పుడైతే శాంతిగా మనసు ఉందో నా ప్రాణశక్తి వండర్ఫుల్గా ఉంది, నాకు అది తినాలి ఇది తినాలి అనేటువంటి మనసు పరిగెత్తటల్లా, వాళ్ళని గల కలవాలి వీళ్ళని కలవాలి అనేటువంటి ఆనందం కోసం టైంపాస్ కోసం వెళదాం అనిపించటల్లా, మన టైంపాస్ మనమే ఇలా ఏదో వింటున్నాం చదువుకుంటున్నాం చేస్తూ డిస్టర్బెన్స్ లేకుండా మనం ఉన్నామనేటువంటి విషయం మనకు తెలుస్తుంది. నేను వెళ్ళాలి, నేను నా నా ఆలోచనలు ఇలా వచ్చాయి, నాకు బాగలేదు, డల్గా ఉంది, డిస్టర్బెన్స్గా ఉన్నాము అంటే మనం సరైన రూట్లో వెళ్ళడం లేదు అని అర్థం. అంటే ఏంటి, మనము ఎట్లా ఉండాలి, సహజంగా సహజంగా తేలిగ్గా ఉండడం అలవాటు అలవాటు అవ్వాలి. స్పాంటేనిటిటీ అనేది ఆ భగవతత్వం. ఆ తర్వాత ఆటోమేటిక్గా ఏదైనా మన ద్వారా జరగగలగడం భగవతత్వం. లేదు నేను ఇలా చేస్తున్నాను, నేను ఇక్కడికి వెళ్ళాను, నేను అది చెప్తాను అంటే మళ్ళీ నీ మనసు పనిచేస్తుంది అని అర్థం. మనసు పనిచేస్తుంది అంటే పాపం పుణ్యం లాభం నష్టం అకౌంట్లో అకౌంట్లో పడిపోతాయి. నేను అనే పదం నాది అనేటువంటి పదంలో నుంచి చిన్నగా బయటపడాలి. ప్యాసివ్ వాయిస్ జరిగిపోతోంది జరిగిపోతోంది, పని జరిగింది, ఎవరన్నా చేయొచ్చు. అంతేగాని నేను చేశాను, నా వల్ల అయింది, నేను ఇంతమంది మార్చాను, ఇంతమంది సుఖపడ్డారు అంటే నీ మనసు పనిచేస్తుంది. అప్పుడు భగవతత్వానికి చాలా దూరం. నిన్నెవరో ఒక మహానుభావుడు పెద్ద ఆయన అన్నాడు, అమ్మ నువ్వు ఎంతసేపు కాన్స్టెంట్ రిమెంబరెన్స్లో ఉన్నావు అంటే, నేను కాసేపు ఉంటానండి కాసేపు ఉండనని ఒక ప్రిసెప్టార్ గారు ఎవరో చెప్తున్నారు. నువ్వు కాసేపు ఉండి కాసేపు ఉన్నావు అన్నావు అంటే నువ్వు కాన్స్టెంట్ రిమెంబరెన్స్లో లేవన్నా లేవమ్మా అన్నాడు. అంటే ఏంటి, నువ్వు కాన్స్టెంట్ రిమెంబరెన్స్లో ఉన్నావని నీ విషయం నీకు తెలియకూడదు. అల్టిమేట్ ఏంటి, మనమేంటో మనం మనకు సంబంధం లేని విషయంగా ఎప్పుడైతే మనం మనం అంటే ఏంటి, నా శరీరం నా ప్రాణం నా మనసుకు సంబంధం లేకుండా ఉంటే అప్పుడు నేను నా దగ్గర ఉన్నటువంటి రియాక్ట్ కాని పరిస్థితే భగవతత్వ స్థితి అంటే అది కాన్స్టెంట్ రిమెంబరెన్స్ అని నేను ఒక మహానుభావుడు చెప్పాడు. ఇప్పుడు సత్వగుణ సుఖం అర్థమైంది కదా మనకి. సో రెండోది రజోగుణ సుఖం. విషయేంద్రియ సంయోగం వల్ల కలుగు సుఖము మొదట భోగానుభవ సమయమునందు అమృతతుల్యముగా అనిపించినను పరిణామమున అది విషతుల్యమగును. అట్టి సుఖం రాజసుఖ సుఖం. ఇది మనం ఎవరికీ చెప్పక్కర్లా, మనం కూడా చిన్నతనంలో నుంచే ఇక్కడికి వచ్చాము. అప్పుడేంటి మనకి ఏదో ఎక్కడికో పోదాము, ఏదో అట్రాక్షను అదంతా ఉంటుంది. అప్పుడేంటి, అప్పుడు ఆ ఎమోషన్ అంతా ఎట్లా ఉంటుంది, ఓహ్ నేను కాబట్టి అచీవ్ చేసి వచ్చాను, మేము అది చేసాము ఇది చేసాము, ఆ మందు కొట్టాను, మాదంతా ఒక గ్రూప్ అనేది పెద్ద చెప్పుకొని పోతూ ఉంటారు. కానీ తాత్కాలికంగా అది నీకు సుఖాన్ని ఇచ్చినా దానివల్ల నీకేమైంది, నీ లివర్ పోయింది, నీ హార్ట్ పోయింది, బీపీ వచ్చింది, షుగర్ వచ్చింది. లాంగ్ రన్లో ఏమైంది, నువ్వు నువ్వు అనుకుంటున్న సుఖం ఇంకా దారుణమైంది. ఇంకా చెప్పాలంటే ఇంకా వర్స్ట్ ఎయిడ్స్ అనండి, అటువంటి విషయాలన్నీ కూడా మనకి తెలుసు, ఎవరెవరు ఎంతమంది చనిపోయినారో కూడా. అంటే ఏంటి, తాత్కాలికంగా మనం చెప్పినా ఆ సుఖంలో నుంచి బయటకు రాలేరు.
ఆ సుఖం చాలా అంటే ఏంటి? ఇంద్రియ సుఖం అది. ఇప్పుడు సత్వగుణంలో ఇంద్రియ సుఖం కాదు, ఏ వస్తువు ఏ మనిషి లేకుండా మనం చేసేటువంటి మన ప మన ద్వారా జరుగుతున్న మన పనుల వల్ల, మన మానసిక స్థితి వల్ల మనం ఆనందంగా ఉండేది బ్లిస్. బ్లిస్ అంటే ఏంటి? ఒక ఆబ్జెక్ట్ తోటి, ఒక మనిషితోటి ఎక్కడికో మనం పోతేనో ఏదో చేస్తేనో వచ్చేది కాదు. మనం చేసిన ఆనందంగానే ఉంటాం, చేయకపోయినా ఆనందంగానే ఉంటాం. ఈ చేస్తున్నది నేను అనుకోం కాబట్టి మన ద్వారా జరుగుతున్నది ఇది ఏదైనా కూడా మనకు సంబంధం లేనటువంటి స్థితిలో ఉండగలుగుతాం. అంటే ఏంటి? మనం ఉంటాము, మన మనసు ప్లెజెంట్గా ప్రశాంతంగా భగవతత్వ స్థితి ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అది సత్వగుణం, సాత్విక సుఖం. రాజసిక సుఖం ఏంటి? విషయాలు. ఇదిగో మిరపకాయ బజ్జీలు భలే ఉన్నాయి తిను, సాత్ సాత్ రాజసిక సుఖం. తిన్న తర్వాత ఎసిడిటీ, దాన్ని ఇంకోటి ఏమంటారు, అల్సర్సు, మళ్ళీ ట్యాబ్లెట్స్, మళ్ళీ హాస్పిటల్స్, ఆ తర్వాత మందు భలే ఉంది భలే ఉంది మంచిదండి స్కాచ్ ఆ ఫారిన్ నుంచి వచ్చింది తాగుతావు, మళ్ళీ లివరు, మళ్ళీ హాస్పిటల్స్. అంటే ఏంటి? ఈ ఇంద్రియ సుఖం అంతా నీకు తాత్కాలికంగా అనుభవాన్ని ఇస్తుంది, లాంగ్ రన్లో అది విషతుల్యం. అంటే ఏంటి? ఎనీ విషయం మొదట్లో బాగుంటుంది కానీ ఫ్యూచర్లో అది విషతుల్యం. వెనక్కి తిరిగి చూసుకుంటే నేను అలా చేసి ఉండకూడదు, అలా ఉండకుండా ఉంటే నేను కూడా బాగుండేవా దాన్ని కదా అని అంటుంటారు. అవి మనం వింటూనే ఉంటాం. కొంతమంది అయ్యో నాన్న నువ్వు కొంచెం యోగా చేదో చేసుకోవచ్చు కదంటే, ఆ యోగా చేస్తూ చేస్తూ చచ్చిపోయినారు అంటారు. అంటే ఏంటి? శరీరాన్ని కష్టపెట్టడం పిసరంత కూడా ఇష్టం లేదు. హాయిగా మంచిగా భోజనం చేస్తూ ఉన్నంత ఆనందం ఇంకెందులో రాదు కదా. అదే తాత్కాలికమైన సుఖం అనుకుంటారు. దానికి సంబంధించిన ఫలం అనుభవిస్తున్నది మనకంటికి కనపడుతూనే ఉంది. భగవద్ గీత అంతా కూడా నిజం చెప్పాలంటే మన గురించే చెప్పింది, దేవుడి గురించి చెప్పలా. మన మనసును మనం చక్కగా పెట్టుకుంటే మనం పర్ఫెక్ట్గా ఉంటాం. శరీరం ఎలానో భౌతికం, ఇది ప్రకృతి, ఇది ఎలానో వెళ్ళిపోతుంది. కానీ ఉన్న నాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వండర్ఫుల్గా ఉండాలి అంటే నీ మనసును నువ్వు ట్యూన్ చేసుకోవాలి అంటే ఈ విషయ వాసనలు తగ్గించుకోవాలి. ఈ విషయం వల్ల నాకు ఆనందం వస్తుంది, సంతోషం వస్తుంది అన్నావంటే నీ మనసు ఇంద్రియాలు ఆ విషయంలో చిక్కుకున్నది అని అర్థం. అది అది రాజసుఖం అంటాడనమాట. పరిణామంలో మొదట్లో బాగుంటుంది కానీ ఫ్యూచర్లో దరిద్రంగా బాధ పెడుతుంది. మూడోది వచ్చి నిద్ర. మొత్తం అన్నది మూడే గుణాలు, సత్వగుణం, తమో రజోగుణం, తమో గుణం. మూడోది ఏంటి? ఇప్పుడు తమో గుణం చెప్పుకుంటాం. నిద్ర, సోమరితనము, ప్రమాదం వల్ల ఉత్పన్నమగు సుఖాన్ని తామస సుఖం అందురు. అట్టి సుఖము భోగ సమయమునందును పరిణామమునందును ఆత్మను మోహింపజేయుచుండును. అబ్బా భలే నిద్రపోయానండి, లేదండి ఇంకా నిద్రపోవాలి, ఇంకొక పది గంటలు నిద్రపోతే కానీ నాకు బ్రహ్మాండంగా ఉండదు నిద్ర. అబ్బా నేనేం చేయనండి పనులు, నా నాలుగు రోజులు రెస్ట్ తీసుకోవాలి, అసలు నా వల్ల కాదు, సోమరితనం. ఆ తర్వాత ప్రమాదం, చేసిన మిస్టేకే చేసుకుంటూ పోవటం. ఎన్నిసార్లు ప్రాబ్లం జరిగినా ఆ ప్రాబ్లంలో నేర్చుకోరు. ఆధ్యాత్మిక సాధన అంటే ఏంటి? మనకు వస్తున్నటువంటి అనుభవాలు మనం నేర్చుకోవాలి. నాకెందుకు ఈ సమస్య వచ్చింది, నేను మాట్లాడను కూడా మాట మాట్లాడాను కాబట్టి వాళ్ళకి నా మీదకి వచ్చింది కోపం, నేను తినకూడని పదార్థం తిన్నాను కాబట్టి నాకు ఈ హెల్త్ ప్రాబ్లం వచ్చింది. కనిపెట్టరు, తగ్గుతుంది, ట్యాబ్లెట్లు వేసుకుంటారు, మళ్ళీ తింటారు, మాట్లాడతారు, ఒకరితో గొడవలు పడతారు, మళ్ళీ కొన్నాళ్ళు అవుతుంది, మళ్ళీ గొడవలు పెట్టుకోవడం మొదలు పెడతారు. అంటే ఏంటి? అది తమోగుణం, బుర్ర పనిచేయదు పాపం. మనం ఏం చెప్పటం, మూర్ఖత్వం అంటారు కదా, చేరి మూర్ఖును మంజి రంజింపు చేయమని మన ఋషులు ఏనాడో చెప్పారు. ఇసుకలో తైలం తీయచ్చట, అంటే ఇసుకలో ఎట్లొస్తుంది, నూనె వస్తుందా, నీళ్లు కూడా రావు ఇసుక.
అలాంటిది కుందేటు కొమ్ములు మొలిపించచ్చట. కుందేటికి చచ్చిన కొమ్ములు, దాని జా జీవితమే కొమ్ములు లేని జీవితం, దాన్ని ఎట్ట మొలిపిస్తాము? అయినా చేయొచ్చట. కానీ చేరి మూర్ఘుని మనసు రంజింపలేము. అంటే ఏంటి ఆ మూర్ఘత్వం అంటే? తెలివి లేదు కదబ్బా. తెలివి అంటే ఇప్పుడు మనకి భగవద్గీత మొత్తం చెప్పింది ఏంటి? నీ బుద్ధి వికాసం చెందించుకోండి, తెలివి పెంచుకో. తెలివి ఎప్పుడు పెంచుకుంటావు? ఒక అత్యున్నతమైనటువంటి విషయాన్ని నువ్వు నమ్మినప్పుడు నీ తెలివి పెరుగుతుంది అంటాడు. నిజంగా దేవుడు ఉన్నాడని భగవద్గీతలో చెప్పలా. అత్యున్నత విషయం విషయం ఏంటి? అత్యున్నత విషయం అంటే దానికి ఎక్కడో ఒక స్వామీజీ ఒక ఉదాహరణ చెప్తాడు, చెప్తాను. ఒక చీకట్లో ఒక నల్ల పిల్లి నల్ల పిల్లి కళ్ళకు గంత కట్టుకుంటే ఏం కనపడుతుంది? ఏమీ కనపడదు. కానీ ఏదో ఉందనేటువంటి భావం అయితే మనకు తెలుస్తోందిగా. ఇప్పుడు మనం సత్వగుణంలో ఉన్నప్పుడు ఉన్నటువంటి ఆనందం మనకు అవగాహన అవుతుంది కదా. అంటే ఏంటి, కొద్దో గొప్ప మనకు ఆనందం ఉంది కదా. అంటే దీని కాక ఇంకా పరిపూర్ణమైంది కూడా ఏదో ఉంటుంది, ఉండకపోతే ఎందుకు వస్తుంది ఆలోచన అనేటువంటి విషయంగా నువ్వు అత్యున్నతమైనటువంటి దాని మీద మనసు పెట్టినప్పుడు ఈ తమో గుణం రజోగుణం పడిపోతాయి అంటాడు. అలా పెట్టనంతకాలం సోమరితనం, నిద్ర, చేసిన తప్పులే చేసుకుంటూ పోవటం, అదే సుఖం అనుకుంటూ అందులో పడి కొట్టుకుంటూ చివరికి ఏమవుతుంది, ఇది ఇరవై నాలుగు గంటల శరీరాన్ని వాటికే తిప్పుకుంటూ ఉంటారు తప్ప అందులో నుంచి బయటపడరు అంటాడు. ఇప్పుడు మూడు సుఖాల గురించి మనకు అర్థమైంది ఏంటి? సత్వగుణ సుఖం మంచితనము, గుడ్నెస్సే హ్యాపీనెస్. మీరు అబ్జర్వ్ చేయండి, మనం ఏదైనా ఒక మంచి పని చేస్తే ఉన్న మానసిక ప్రశాంతత మనకి ఇంకోటి ఉండదు. మన ఇంట్లో ఒక మనిషి ఉంటుంది, ఒక అమ్మో పెద్దవాళ్ళు అనుకో, వాళ్ళకి పెట్టకుండా మనం తింటూ వాళ్ళని ఏదో సతాయిస్తూ ఉన్నాం, ఎందుకు వాళ్ళు ఏమి రియాక్ట్ అవ్వలేరు కదా. మరి అలాంటప్పుడు మన మానసిక స్థితి ఎట్లా ఉంటుంది? మా పాప అంటుండేది, అమ్మ నేను నన్ను ఎప్పుడన్నా విసుక్కుంటే నేనేం నవ్వుతూ ఉండేదాన్ని, అమ్మ నువ్వు అట్లా చేయకమ్మా, నిన్ను విసుక్కుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది అమ్మ అంట అనేది. ఎప్పుడు ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్. ఇదేందా ఈ పిల్ల ఇట్లా ఉంటుందంటే, ఆ పాప విసుక్కుంది నాకు ఇబ్బంది కూడా అనిపించేది కాదు, మనకేం ఇబ్బంది అనిపిస్తుంది, మన బిడ్డ కదా. అంటే అర్థం ఏంటి? అదే నేను మా మదర్ విషయంలో కూడా నేను అనుకుంటా, అమ్మో మా అమ్మని ఎప్పుడు కూడా నేను నొప్పించకూడదు, మా అమ్మని నొప్పించానంటే నేనే ఇబ్బంది పడతాను అని అనుకుంటా. అందువల్ల నా మనసు ఎలా ఉంటుంది? ఫ్రెష్గా ప్రశాంతంగా ఉంటుంది. ఒకప్పుడు మనకి కోపాలు ఉన్నాయి, తాపాలు ఉన్నాయి, కోరికలు ఉన్నాయి, ఘర్షణలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఎప్పుడైతే విషయాన్ని అర్థం చేసుకోవటం మొదలుపెట్టామో అవన్నీ పోయి విపరీతమైన ప్రాణశక్తి, తర్వాత మానసిక శక్తి వండర్ఫుల్గా ఉండి మన ద్వారా జరుగుతున్నది ఏదైనా సరే అద్భుతంగా ఉన్నదనేటువంటి ఒక భావం వస్తుంది అనే చెప్పారబ్బా. మనం ఏం చేయాలంటే సత్వ సత్వగుణ సుఖం ఏంటి, తమోగుణ సుఖం ఏంటి, రజోగుణ సుఖం ఏంటి, నాకు ఏ సుఖం ఇష్టం, నేను విషయేంద్రియాలతో పట్టుకొని ఉన్నానా, తెలిసి తెలియని మూర్ఖత్వంతో పడున్నానా, లేదు సత్వగుణంగా గుడ్నెస్తో ఉన్నానా అని మన్ని మనం పరిశీలించుకోవాలి. భగవద్గీత మొత్తం మన అనుభవం అన్నమాట. మనం ఎలాంటి వాళ్ళమని మనమే ఒక ప్రయోగశాలగా పెట్టుకొని మన శరీరాన్ని, మన ప్రాణాన్ని, మనసుని దీన్ని ఎలా అనుభవి గ్రహించాలని చెప్పింది. సిద్ధాంతం వచ్చేమో ఉపనిషత్తుల సారం చెప్పింది, బ్రహ్మసూత్రాలు ఏమో మనం రిఫ్రెష్ చేసుకోవడం చెప్పింది, భగవద్గీత ఇది నా అనుభవం కాదా అని గ్రహించాలని చెప్పింది. ఓకే, రేపు కంటిన్యూ చేద్దాం మిగిలినవి. ఈరోజు మూడు అయిపోయాయి. నమస్తే.